మన దగ్గర చిన్నది, ఎంతమందికి తెలుసు అది? ఎంతమంది చూశారు దాన్ని? హరే కృష్ణ. అవి అయిపోయాయి. మీకు ఎవరైనా మేము ప్రింట్ చేయించగలము, ముద్రించగలము అనుకుంటే శ్రీరంగనాథ ప్రభుతో మాట్లాడండి. ఇప్పటి వరకు దాదాపు మొదలు పెట్టినప్పటి నుంచి ఒక లక్ష లక్ష మందితో రాపించారు ఆ ప్రభు. చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లక్ష లక్ష బుక్లెట్లు అయిపోయాయి. ఏమి చూడు, చిన్నదే అని అది ఏమి అనిపించదు మనకి, ఏందో రాశారు తీసుకొచ్చారు అనుకుంటారు. లక్ష కాగితాల్లో కనీసం ఒక అరవై డెబ్బై వేల మంది రాసి ఉంటారు. కొంతమంది రెండు మూడు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది పది రాసిన వాళ్ళు కూడా. పోనీ యాభై వేలు వేసుకో, యాభై వేల మందితో హరే కృష్ణ మహామంత్రం రాపించడం అంటే అంత గొప్ప కార్యం అది. మీకు ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ, మంత్ ఒక్కొక్క పుస్తకానికి ఎంతో నాలుగు రూపాయలు ఐదు రూపాయలు అవుతుంది. మీకు పర్వాలేదు, ఆ సేవ బాగుంటుంది అనిపిస్తే మీరు ప్రయత్నం చేయొచ్చు. రంగనాథ ప్రభుకు చెప్పండి. స్మాల్ ఇవి గౌరంగ పుస్తకాలు ఉన్నాయి కదా, చైతన్య మహాప్రభు పుస్తకాలు నూట.